యాజ్ ఆఫ్ now ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, బయట ట్రెండింగ్ అయ్యే న్యూస్ ప్రకారం శ్రీజ గారు ఎలిమినేట్ అంటున్నారు. నిజంగా దమ్ము శ్రీజ గారు ఎలిమినేట్ అయితే Bigg Boss nine show Bigg Boss వాళ్ళు డెసిషన్ తీసుకున్న డెసిషన్ అట్టర్ ఫ్లాప్ డెసిషన్ అయ్యిద్ది. ఖచ్చితంగా దీనివల్ల అసలు బిగ్ బాస్ రేటింగ్ చాలా వరకు పడిపోతుంది అనమాట. ఎందుకంటే Bigg Boss nine season starting నుంచి చూస్తే ఉన్న ప్రతి కంటెస్టెంట్స్ అందరూ ఒక మాస్క్తోనో లేకపోతే యాక్టింగ్ చేస్తూ ఇట్లాగే ఉన్నారు. ఒక మాస్క్తోనూ ఉండే హౌస్లో ఉన్నారన్నమాట. ఓన్లీ శ్రీజ మాత్రమే తనకి ఏమనిపిస్తే అది మాట్లాడింది, తన తన పాయింట్లన్నీ పెట్టింది, టాస్క్లన్నీ పర్ఫెక్ట్గా ఆడింది, ఎక్కడ ఇంత కూడా తగ్గలేదు. ప్రతి టాస్క్ తను హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిందనమాట. సో అట్లాంటి కంటెస్టెంట్ని అందులో బయట తనకి ఓటింగ్ అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. దానికి ఫ్యాన్ ఫాలోయింగ్ అని అన్నీ బాగున్నాయి బయట. సో ఇట్లా ఉండి కూడా తనని ఎలిమినేట్ ఇప్పుడు చేస్తే ఖచ్చితంగా బిగ్ బాస్ టీమ్ తీ తీసుకున్న వరస్ట్ డెసిషన్ అయ్యిద్ది. ఇంత వరస్ట్ డెసిషన్ ఇప్పుడు దాకా ఇన్ని సీజన్లో నైన్ సీజన్స్లో ఇంత వరస్ట్ డెసిషన్ ఏది అయ్యి ఉంటుంది, ఇదే బిగ్గెస్ట్ వరస్ట్ డెసిషన్ అయ్యిద్ది అనమాట. సో మీకేమనిపించిందో మీకేమనిపిస్తుందో అది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే దమ్ము శ్రీజ గారు నిజంగా మనం వేరే వేరే పక్కన పెడదాం, దమ్ము శ్రీజ గారు ఆడిన ఆట కానీ, తను తను ఇప్పుడు దాకా ప్రతి టాస్క్ తను తన పర్ఫార్మెన్స్ కానీ, తన స్ట్రాటజీస్ కానీ అన్నీ పక్కాగా వర్కౌట్ అయినాయి. తను హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా చూసుకున్నా బిగ్ బాస్ షోకి తను కావాలి, బిగ్ బాస్ షోకే తన కంటెస్టెంట్గా తను కావాలన్నమాట. ఎందుకంటే అలాంటి క్యాండిడేట్ తన ఆట కానీ, తను ఆల్రెడీ తను బిగ్ బాస్ రివ్యూస్ చేసేది ఇదివరకు. సో తనకు తెలిసి ఎట్లా ఆడాలి, ఎట్లా మైండ్ గేమ్ ఎట్లా ఆడాలి, ఎలా స్ట్రాటజీ యూస్ చేయాలి అన్నీ తనకు తెలుసు మేడం. తన్ని ఎందుకు ఇప్పుడు ఎలిమినేట్ చేశారంటే మరి బయట అదే నిజమైతే ఒకవేళ బయట ఇప్పుడు ట్రెండింగ్గా జరుగుతుంది దమ్ము శ్రీజ గారు ఎలిమినేటెడ్ అని, మేబీ ఇక్కడ ఒకటి జరిగి ఉండొచ్చు. నిన్న అస్త్ర పవర్ అస్త్ర మన ఇమ్ముకి వచ్చింది కదా, సో లాస్ట్లో వీళ్ళందరూ డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళని, ఎవిక్షన్లో ఉన్న వాళ్ళందరినీ లాస్ట్ ఎవిక్షన్ రీతుని డేంజర్ జోన్లో ఉన్న రే మన దమ్ము శ్రీజని పక్క పక్కన పెట్టి మేబీ వీళ్ళిద్దరిలో ఎవరికి యూస్ చేస్తామంటే మన ఇమ్ము మేబీ రీతు గారికి ఏమైనా యూస్ చేశాడా, ఫ్రెండ్షిప్ ఆ బాండింగ్ ఉంది కాబట్టి రీతుతో మేబీ అలా అలా యూస్ చేసినప్పుడు రీ రీతు సేవ్ అయ్యి దమ్ము శ్రీజ ఎలిమినేట్ అయిందా, అది కూడా ఒక ప్రిడిక్షనే, నా ప్రిడిక్షన్ అది. మేబీ అట్లా ఏం జరిగి ఉండొచ్చు. ఒకవేళ నిజంగా అలా జరిగి ఉండుంటే ఖచ్చితంగా దమ్ము శ్రీజని అయితే అవుట్ ఎలిమినేట్ చేయరు. మేబీ తను ఏమైనా సీక్రెట్ రూమ్లో అయినా పెట్టచ్చు, లేకపోతే ఎలిమినేట్ చేసిన తర్వాత అయినా రీ ఎంట్రీ అయినా ఇవ్వచ్చు. మేబీ అది కూడా అవకాశం అవకాశం ఉంటుంది. దమ్ము శ్రీజని మళ్ళీ రీ ఎంట్రీ ఏమైనా ఇస్తారా తర్వాత ఒక త్రీ ఫోర్ వీక్స్ తర్వాత మళ్ళీ ఏమైనా తర్వాత మళ్ళీ తనని బయట బయట చూసిన తర్వాత తను వస్తే తనకి ఎలా ఉంటుంది, తన ఆట ఎలా ఉంటుంది, మేబీ అట్లా ఏమైనా ఇస్తారా అన్నది ఒక నా ఎగ్జామ్షన్. చూద్దాం ఏం జరుగుతుందో. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Love you all.